నమస్తే, welcome to Prabhat news. దయగల పాలకుడు మన దామోదరం, సంపద సంతతి లేని నాయకుడు మన ఘన సంజీవయ్య. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా అనేక సంస్కరణలు అధ్యక్షుడిగా నిలిచి అనంతరం కేంద్ర మంత్రిగా, కాంగ్రెస్ పార్టీ రాజకీయ అధ్యక్షునిగా వివిధ పదవులు అధిరోహించిన దామోదరం సంజీవయ్య వారి నూట ఐదవ జయంతిని అధికారికంగా నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయించడం సంతోషదాయకమన్నారు. ఈ సందర్భంగా సంజీవయ్య గురించి కొన్ని అంశాలు నేటి తరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తాను పుట్టిన మూడు రోజులకే తండ్రి మరణించిన మేనమామలు తల్లి సహకారంతో ఉన్నత విద్యను అభ్యసించిన సంజీవయ్య ఆ విద్యను ప్రజల బాగోగులకే అంకితం చేశారని చెప్పవచ్చు. ముఖ్యమంత్రిగా ఉన్న కేంద్ర మంత్రిగా పలు శాఖలకు బాధ్యత వహించిన తనదైన ముద్ర వేసుకునేందుకు ప్రయత్నించారు. వృద్ధాప్య పెన్షన్, కార్మికులకు బోనస్, కాపులకు రిజర్వేషన్, ఏసీబీ నిర్మాణం, ఎస్సీ ఎస్టీలకు పదోన్నతులలో రిజర్వేషన్, నిర్బంధ ప్రాథమిక విద్య, మధ్యాహ్న భోజన పథకం, పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, స్కాలర్షిప్ లాంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులకు శ్రీకారం చుట్టారు. తన వ్యక్తిగత జీవితంలో సంతానం కలిగితే స్వార్థం పెరుగుతుందని తన భార్యను ఒప్పించి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించిన నిస్వార్థపరుడు. జీవించినంత కాలం సాధారణ జీవితాన్ని ఆచరించారు, నిరాడంబరంగా జీవించారు. ఆ మహనీయునికి PRABHATH NEWS నివాళులు అర్పిస్తూ చంద్రునికి ఒక నూలు పోగుల ఈ వీడియోను రూపొందించి మీకు అందిస్తుంది.
గారి జయంతి సందర్భంగా వారి విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం అధికారికంగా నిర్వహించే విధంగా చేస్తూ రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు కూడా వీటికి సంబంధించి నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. ఒకసారి ఆయన చరిత్ర చూసుకుంటే చిన్నతనంలో తండ్రిని కోల్పోవటం, కష్టపడుతూ విద్యను అభ్యసించటం, అటువంటి పరిస్థితుల్లో ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చిన్న వయసులో ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులోనే ఒక ఎస్సీ దళిత నేత ముఖ్యమంత్రిగా చరిత్ర నిలవడం చాలా గొప్ప విషయం. మొట్టమొదటి చిన్న వయసు, అదేవిధంగా మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి సేవలు అందించారు. వారి యొక్క కృషి, వారి యొక్క వ్యక్తిత్వం వలన వారు స్వాతంత్ర సమయంలో పాల్గొనడమే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మంత్రులుగా చేయటం, అదేవిధంగా ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్కి జాతీయ అధ్యక్షులుగా రెండు పర్యాలు చేయటం వారి వ్యక్తిత్వానికి, వారి యొక్క సమయస్ఫూర్తికి, అదేవిధంగా సమాజ సేవకి, కలుపుగోలుతనానికి నిదర్శనం. అతను దేన్ని కూడా వారసత్వం కాకుండా కృషి, స్వయం కృషితోటి తన యొక్క మేధా సంపదతోటి వారు ఆ ఉన్నత శిఖరాలు ఎదుర్కొన్నారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ రోజు యాభై ఒక సంవత్సరం అంటే ఎక్కువ కావచ్చు, కానీ చిన్న వయసులోనే వారు దూరం అవడం జరిగింది. అది కూడా ప్రజాసేవలో ఉంటున్న సమయంలోనే వారు దూరం అవడం జరిగింది. ఇంకో విషయం తీసుకుంటే అంబేద్కర్ గారు కావచ్చు, పూలే గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా జీవితాల్లో కష్టాలు అదేవిధంగా గొప్ప కీర్తిని చేరుకున్నారు. సంజీవయ్య గారు కూడా అదేవిధంగా కష్టంతో పాటు మంచి ఉన్నత స్థితికి చేరుకోవటం వారి యొక్క కృషికి మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. పాత రోజుల్లో నాకు గుర్తుంది, పాత మున్సిపాలిటీకి దామోదరం సంజీవయ్య మున్సిపాలిటీ పేరుండేది అనుకుంటున్నాను ఒంగోలులో. అదే ఇప్పుడు కూడా నాకు పెట్టారా, అదే మార్కెట్కి ఉంది. అటువంటిది మనం స్ఫూర్తిగా కూడా తీసుకోవాల్సినటువంటి గుర్తు చేసుకుంటే ఉండటం, విగ్రహాలు ఉండటం, వీరేంటి వీళ్ళ చరిత్ర ఏంటనేది భావితరాలు తెలిసే విధంగా వాటికి ఉండటం చాలా సంతోషదాయకం. వారందరినీ మనం వారి స్ఫూర్తిని ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.